తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అర్ధ శరీరం గైకొని నీవే శాంకరివైనావా. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. శబరిగిరిపై మాలిక కురమున వెలసిన మా తల్లి, శంకరదేవుని జటాజూటమున విరిసిన మా తల్లి. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం.